సో లాకర్ రూమ్లో అయితే బ్యాగ్స్ పెట్టేసి అక్కడ ఫ్రెష్ అయ్యి ఇప్పుడే బయటకు వచ్చామండి. దర్శనానికి అయితే వెళ్తున్నాం. అంటే సైకిల్తో ఒకసారి దర్శనం గిరి ప్రదక్షిణ చేస్తాను కదా, సో ఇప్పుడు వెళ్ళి దర్శనానికి వెళ్ళి నైట్ మళ్ళీ గిరి ప్రదక్షిణ చేద్దామని ఈ అన్న వాళ్ళు చెప్పాను కదండి, హైదరాబాద్ అంట పరిచయం అయ్యారు. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. ఇది రాజగోపురం అండి ఇక్కడ. ఇప్పుడు లైన్లోకి అయితే వచ్చామండి దర్శనానికి. దర్శన లైన్లో ఉన్నాం అన్నమాట. సో ఇప్పుడు లోపల కుమారస్వామి దర్శనం చేసుకుని ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి.
பிரித்ததனால் நந்தியம் பெருமானுடைய சாபத்தினால் குரங்காலே நீ அடையும் காலம் வரும் என்று அவர் சாபமிட அந்த நந்தியினுடைய அம்சமாக பெறாமல் அந்த ஜோதி சொரூபமாகிய சிவனுடைய திருவடியை அண்டவே முடியாது. அப்பேற்பட்ட தாயின் அம்சத்தில் விளங்கும் நாராயண பெருமானும் தன்னுடைய சொர்க்கத்தை வாசல் திறந்து அருள் செய்யும் வைகுண்ட ஏகாதேசியும் இந்த மார்கழி திங்களில் அமைந்து அடியவர்கள் எத்தனையோ எத்தனையோ பேர்கள் இங்கே மூர்க்கநாயனார் கார்த்திகை ஏழாம் நாள், சிறப்புலி நாயனார் எட்டாம் நாள்.
மாற்று மதங்களில் சமண மதத்தினில் வாழ்ந்து எத்தனையோ காலங்கள் புஷ்பத்தால் அவரை அலங்கரிக்க எண்ணும் மனம் அங்கே சட்ட விதிகளுக்கு கட்டுப்பட்டு கையில் எடுத்த ஒரு கல்லினை புஷ்பமாக
సో ఇప్పుడు లోపల స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం అండి ఇక్కడ. సో ఇది మొత్తం టెంపుల్కి సంబంధించిన ప్లానింగ్ అండి. ఇది మెయిన్ టెంపుల్ ఇక్కడ ఉంటారనమాట. సో టికెట్ అయితే తీసుకున్నానండి ఫిఫ్టీ రూపీస్. ఫైనల్గా దర్శనం అయిపోయిందండి. ఇటు తెద్దామంటారా? ఆహా. సో ప్రజెంట్ అయితే దర్శనం అయిపోయిందండి. ప్రసాదం తీసుకుని ఇప్పుడే బయటకు వచ్చా. చాలా చక్కగా జరిగింది దర్శనం, చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు ఒక విషయం చెప్పనా, ఇక్కడికి దర్శనానికి రష్యన్స్ కూడా వచ్చారు. మీరు అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళందరూ రష్యన్సే అనమాట. మాతో కలిపే దర్శనం చేసుకున్నారు వాళ్ళంతా రష్యన్స్. మేము పక్క పక్క నుంచి వెళ్ళాం.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చాం, గిరి ప్రదక్షిణకి వెళ్దాం అని చెప్పి. సో ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్దాం. సో ఇప్పుడు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టానండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది రాజగోపురం దగ్గర నుంచి. మధ్య మధ్యలో చూపించే ప్లేస్ అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ టెన్ అవుతుందండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారే మాట ఇది. ఎదరికి వెళ్ళిన తర్వాత జనాలు ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనకి ఈ లింగాన్ని దర్శనం చేసుకుని వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనం వెళ్ళింది ఇంద్రలింగం అండి. ఇక్కడ నుంచి ముందు ముందు ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నామండి, ఆ రెడ్ డాట్ దగ్గర. అవన్నీ చూడాలన్నమాట. ఇక్కడ అగ్నిలింగం టూ అండి ఇది. అంటే మనం రెండో లింగం దగ్గరకు వచ్చామన్నమాట, అగ్నిలింగం. సో ఇక్కడ నుంచి మళ్ళీ అంటే మెయిన్ అక్కడ నడిచే దగ్గర నుంచి లోపలికి రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ ఆ గిరివలనంలోకి వెళ్ళాలన్నమాట. గిరివలయం ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది రమణ మహర్షి స్వామి వారిది ఆశ్రమం. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ ఉన్నామండి. రెండు లింగాల్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇది యమ యమలింగం అన్నమాట. ఇది నైరుతి లింగం అన్నమాట అండి. ఇక్కడ ఇలా వెళ్ళేదారిలో ఇక్కడ రుద్రాక్ష నగలని ఉంది కదండి. ఇక్కడైతే ఫ్రీగా రుద్రాక్ష అయితే ఇచ్చారు, ఎవరికైనా ఇస్తున్నారు అనమాట. అనే ఇక్కడ సూర్యలింగం, దీని పక్కనే ఇక్కడ ఫ్రీగా అయితే రుద్రాక్షలు ఇస్తున్నారు.
ఇక్కడ వరుణలింగం అండి. నెక్స్ట్ వచ్చేది వాయులింగం అండి, ఒకటిన్నర కిలోమీటర్. శ్రీ వజ్ర వారాహి అమ్మవారు. ఇలా ఈ గిరి ప్రదక్షిణ మధ్యలో ఇలా వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడ. బాగుంది. సాయంత్రం నడుస్తుంటే నడిచినట్టే తెలియట్లేదు, హ్యాపీగా వెళ్ళిపోతుంది కాళ్ళు అలా ముందుకి. ఇంకా ఒక సిక్స్ కిలోమీటర్స్ ఎంతో ఉంది మోక్ష మార్గం. ఇప్పుడు నేను ఉన్న చోట దగ్గర నుంచి టూ పాయింట్ సెవెన్ కేఎం ఉందన్నమాట. ఇక్కడ ఇప్పుడు వాయులింగం అండి ఇది. ఇది భూచక్రగని అండి, భూమిలో నుంచి వస్తుందంట. చంద్రలింగం. నెక్స్ట్ మనకు వచ్చేది కుబేరలింగం అండి. ప్రజెంట్ మనం అక్కడ ఉన్నామండి. నెక్స్ట్ వచ్చేది ఈశాన్యలింగం. కుబేరలింగం అయిపోయింది. సో ఇప్పుడు ఈశాన్యలింగం. ఇంకొకటే ఒక్క లింగం ఉంది. ఇప్పుడు ఇది కుబేరలింగం అండి. ఇక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట. కర్టెన్స్. మోక్ష మార్గం.
పెద్ద మనుషులు పెద్ద మనుషులు లేట్ చేస్తారు. పురాలు పురాలు రప్పరప్ప వెళ్ళిపోయింది వెళ్ళిపోతున్నాం.
మోక్ష మార్గానికి వెళ్ళే లైన్. ఓం నమః శివాయ. మోక్ష మార్గం క్యూ లైన్. ఇప్పుడే మోక్ష మార్గం నుంచి కూడా బయటకు వచ్చేసాం. ఇంకా ఈశాన్యలింగం ఒకటి ఉందండి, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామండి మనం కుబేరలింగం, ఇప్పుడు ఈశాన్యలింగానికి వెళ్ళాలి. ఇంకా ఈశాన్యలింగానికి దాదాపుగా మేము మోక్ష మార్గం దాటినప్పటి నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు అంత వచ్చాము, మూడో మరి నడుస్తూనే ఉన్నాం.
ఇక్కడ లాస్ట్ అండి ఈశాన్యలింగం, ఇక్కడికే వచ్చాము ఇప్పుడు. ఇదే ఈశాన్యలింగం. ఇక్కడ నుంచి Girivalam మార్గం దగ్గరలోకి వచ్చేసామండి ఎండింగ్కి. ఇంకొంచెం దూరమే, నాకు తెలిసి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో. గుడికి దగ్గరలోకి వస్తున్నామండి రాజగోపురానికి. గిరి ప్రదక్షిణ నుంచి అక్కడ గోపురం అండి, ఇది రాజగోపురం అన్నమాట. సో ఇక్కడికి వెళ్తే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుందండి. ఎప్పుడో సిక్స్ ఫైవ్కి స్టార్ట్ చేసాం, లెవెన్ ఫార్టీకి కంప్లీట్ అయిందనమాట. అన్నీ చూసుకుంటూ నిదానంగా వస్తే. సో ఫైనల్గా అరుణాచల శివయ్య దర్శనము సంతోషంగా జరిగింది. గిరి ప్రదక్షిణ సైకిల్తో చేసింది హ్యాపీగా జరిగింది. నడుస్తూ చేసింది కూడా సంతోషంగా, ఆడుతూ పాడుతూ అన్ని లింగాల్ని చూసుకుంటూ మోక్ష మార్గాన్ని దర్శించుకుంటూ కంప్లీట్ చేసుకున్నామండి ఫైనల్గా. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుంది. మేము స్టార్ట్ చేసేవాడికి సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసాం. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ కూడా హరహర మహాదేవ శంభో శంకర. నా ఈ సైకిల్ యాత్రలో సపోర్ట్ చేసిన మీ అందరికీ, అలాగే సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు. హరహర మహాదేవ శంభో శంకర.